Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా నూట ఏడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను. అవి నిమ్మళమైనవని వారు సంతోషించిరి. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లరా, చదవబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలమున మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానము, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. ఎంత గొప్ప వాగ్దానము ప్రభు మనకు అనుగ్రహించాడు. ప్రియదేవుని పిల్లారా, ఈ లోకంలో మానవునిగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు అనేకమైన శ్రమలు, ఇబ్బందులు మనల్ని ఎదురవుతూ ఉంటాయి. మన దైనందిన జీవితంలో మనం ప్రయాణం చేసే ప్రతి ప్రయాణంలో ఏదో ఒక అలజడి, ఏదో ఒక ప్రమాదము మన కొరకు పొంచి ఉండే ఉంటుంది. అయితే మరి అన్ని ప్రయాణాలలో, అన్ని సమయాలలో మరి రెప్పపాటున మనము కాపాడబడుతున్నాము అంటే, రెప్పపాటున మనం తప్పించబడతా ఉన్నాము అంటే ఆయన కృప లేకుండా ఇది ఎంత మాత్రమును జరగదు. దేవుడు తన వాగ్దానములతో మనలను నిత్యము ఆయన ఆనందింపజేస్తూ ఉన్నాడు. దేవుని పరిశుద్ధమైన మాట నిన్నటి దినాన మనం ధ్యానం చేసాం. ఆయన వాక్కును పంపి వారిని బాగు చేశాడు. ఆయన మాట మనల్ని మనలను బ్రతికిస్తుంది. ఆయన మాట మనలను నడిపిస్తుంది. ఆయన వాక్కు లేకపోతే ఈ సృష్టిలో ఏది కలిగి ఉండేటిది కాదు. ప్రియదేని పిల్లారా, మరి పైన చదువుకున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తే తుఫానుల వారు చిక్కబడ్డారు. తుఫాను లాంటి కష్టాలు, నష్టాలు వారికి ఎదురయ్యాయి. సముద్రపు అలలు వారిని ముంచివేయాలని అనేక మార్లు చూశాయి. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున నీ జీవితంలో, మన కుటుంబాలలో కూడా తుఫాను లాంటి శ్రమలు, మరి ఇబ్బందులు అనేకములు మన చుట్టుముడుతూ ఉంటాయి.
లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి అపవాది తంత్రములు అనేకములు మనలను చుట్టుకుని ఉంటాయి. లోకముతో స్నేహం చేస్తూ ఎక్కువ సమయము లోకంతోనే మరి మనము సమయాన్ని గడుపుతూ దేవుని సమయాన్ని దొంగిలిస్తూ ఉన్నాం. అయినా కృపగలిగిన దేవుడు, కనికరము కలిగిన దేవుడు మనలను ప్రతినిత్యము కంటి రెప్పలా కాపాడుతూనే ఉంటాడు. ప్రియదేని పిల్లారా, కాబట్టి మరి ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టారు, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించాడు. శ్రమ వచ్చినప్పుడు మనము దేవునికి మొరపెట్టడం నేర్చుకోవాలి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మరి శ్రమ వచ్చినప్పుడు మరి ఎవరికి మొరపెట్టారు? కొందరైతే తమ యొక్క హృదయములను కఠినం చేసుకొని మొరపెట్టవలసిన ఆయనకి మొరపెట్టకుండా అన్యుల ప్రతిమల వైపు చూసి మమ్మలను కాపాడు, మమ్మలను రక్షించు అని మొరపెట్టారు. ప్రయత్నం విఫలమైపోయింది. అనేక మార్లు వాటి తట్టు చూశారు కానీ వారికి సహాయము రాలేదు. ప్రియదేని పిల్లరా, ఈ లోకంలో ఉన్న ఏ రూపమున మనకు సహాయం రాదు. ఎందుకంటే ఆ రూపాలు ఏవి కూడా నిజమైనవి కావు అని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. కాబట్టి దేవుని గ్రంథం, పరిశుద్ధ గ్రంథం క్లియర్గా చెప్తా ఉంది, వాటికి కళ్ళుండి చూడలేవు, చెవులుండి వినలేవు, నోరుండి మాట్లాడలేవు, దేని పిల్ల కాళ్ళుండి నడవలేవు, అవి కేవలము వట్టివి అని దేవుని పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. ఎంత క్లియర్గా పరిశుద్ధ గ్రంథము చెప్తా ఉంటే దీనిని అవహేళన చేసేవారు, దీనిని పట్టించుకొనని వారు, జ్ఞానవంతులై ఉండి అజ్ఞానులుగా బ్రతుకుతున్న వారు ఈ లోకంలో అనేక మంది ఉన్నారు. వారంతా జ్ఞానవంతులే. వారి జ్ఞానం ఎక్కడి వరకు పనిచేస్తూ ఉంది? కేవలము ఆ వట్టి విగ్రహమును చూసి దానికి మహిమను ఆపాదిస్తూ దానినే దేవుడిగా కొలుస్తూ వారు భ్రష్టులైపోతూ ఉన్నారు. అలాంటి వారికి సత్యవంతుడైన దేవుడు, సజీవుడైన దేవుడు, చూసే దేవుడు, మాట్లాడే దేవుడు, వినే దేవుడు ఒకరున్నారు. ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు అని ఖండితముగా మనం చెప్పగలగాలి. ప్రియదేని పిల్లరా, ఆనాడు దేవుని ప్రజలైన వారు మరి ఇలా అన్యజనుల మరి ప్రతిమలకు వారు నమస్కరించి సహాయం పొందుకోలేము, సహాయం మాకు రాదు అని తెలిసి బుద్ధి వచ్చినప్పుడు ఏం చేశారో తెలుసా? దేవుడైన యెహోవాకు వారు మొరపెట్టారు. ప్రియదేని పిల్లరా, దేవుడు వారు పెట్టిన మొరను వెంటనే విని వెంటనే వారికి సహాయం చేశాడు, ఆపదల నుండి రక్షించాడు. అవును, తుఫాను లాంటి శ్రమలు, ఇబ్బందులు అనేకములు మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. కానీ ఎవ్వరూ మనకు సహాయం చేయలేరు. ఇక నేను నిశ్చేష్టుడైపోయాను, ఇక నా వల్ల కాదు, నేను నశించిపోతానని అనుకున్న ఆ చివరి సమయంలో దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. తప్పించుకోవటానికి తగిన మరి హేతువును నీకు ఆయన కలుగజేస్తాడు. ఆ క్షణంలోనే నీకు జ్ఞానాన్ని ఇస్తాడు, బుద్ధిని ఇస్తాడు. ఆ ప్రమాదం నుండి బయటపడడానికి ఆలోచన పుట్టిస్తాడు. ఒకవేళ ప్రయత్నం చేసి ఓడిపోయావేమో, నీ ప్రయత్నంలో లోపాలేమిటో గుర్తించకుండా మరలా మరలా అదే తప్పు చేస్తూ ఉన్నావేమో, జాగ్రత్త. ప్రభువు నిన్ను చూస్తూ ఉన్నాడు, నిన్ను గమనిస్తూ ఉన్నాడు. నీ బ్రతుకేంటో, నీ నీ యొక్క నడవడికేంటో, నీ యొక్క ఆలోచనలు ఏంటో అన్నిటినీ ఎరిగినవాడు ఆయనే. కాబట్టి శ్రమ దినమున వారు మొరపెట్టినప్పుడు వారి ఆపదల నుండి రక్షించగలిగిన వాడు. ఈ రోజున నీవు శ్రమలో ఉంటే, ఏదో కావాలని ఆశపడుతూ ఉంటే దాన్ని నీకు ఇవ్వడా? అయితే దాన్ని నువ్వు పొందుకోవాలంటే మొదట నీవు ఆయనను అడగాలి. ఎలా అడగాలి? ఆయన దగ్గరకు వచ్చి అడగాలి. నీకు నీవుగా ఆయనతో సహవాసాన్ని పెంచుకోవాలి. ప్రభువా, నాకు ఇది ఇష్టం, నాకు ఇష్టం, ఇది నాకు కావాలి, ఇది నాకు నీడ్, ఇది నాకు అవసరమై ఉన్నది, నీవు నాకు ద దయచేయమని అడిగితే ఆ దినాన్న శ్రమ దినమున వారిని జ్ఞాపకం చేసుకున్న దేవుడు, తన ప్రజలను జ్ఞాపకం చేసుకున్న దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోడా? తుఫాను లాంటి శ్రమలు వచ్చినా, ఆపదలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవుడు అంటున్నాడు కదా, నిన్ను తప్పిస్తానంటున్నాడు. అట్లాంటి దేవుణ్ణి విడిచిపెట్టి ఆ అలాంటి దేవునికి సమయాన్ని ఇవ్వకుండా ఈ లోకము దాని ఆశలతో ఒకవేళ నీవు జీవితాన్ని గడిపిస్తున్నావేమో, నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అంటున్నాడు కదా, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించాడు. ఎప్పుడు తుఫాను లాంటి శ్రమలు వచ్చినా, మరి ఎటూ తోచక వారు బ్రతికినప్పుడు శ్రమకు వారు తాళలేకపోయారంట. శ్రమ వచ్చిందని వారు విలపించలేకపోయారంటండి. విలపించలేనంత, ఏడవలేనంత బహు శ్రమ వారిని చుట్టినప్పుడు దేవుడికి మొరపెట్టగా ఆయన ఆలకించాడు. మరి ఆలకించే దేవుడిని విడిచిపెట్టి ఆలకించని వాటికి ఎంతకాలం నువ్వు మొక్కితే ఉపయోగం ఏముంది? ఒకవేళ సత్యవంతుడైన దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి, జీవించమన్న దేవుణ్ణి, మాట్లాడే దేవుణ్ణి, వినే దేవుణ్ణి తెలుసుకోనకుండా ఒకవేళ ఈ లోకాన్ని విడిచిపెడతావేమో జాగ్రత్త. ఈ లోకములో ఉన్న దేనిలో కూడా ధర్మము అని, ధర్మము, న్యాయము, మరి సమస్తము కూడా క్రీస్తునందే ఉన్నాయి. మరి ఏ నామములో కూడా ధర్మము లేదు, మరి సత్యము లేదు. ప్రియ దేవుని పిల్లల, జ్ఞాపకం చేసుకోండి, ధర్మము గ్రంథములోనో లేకపోతే మరి మనుషుల యొక్క ఆలోచనలోనో ఉంటుంది అనుకోకు. ధర్మమైన, న్యాయమైన, యథార్థత అయినా, పరిశుద్ధత అయినా ఒక్క పరిశుద్ధ గ్రంథంలో తప్ప మరి ఏ గ్రంథంలో మనం చూడలేం. ప్రియ దేవుని పిల్లరా, ఆలోచన చేయండి. ధర్మం మనల్ని రక్షించదు, నీతి న్యాయాలే మనలను రక్షిస్తాయి. ధర్మం మనలను నిత్యరాజ్యం చేర్చదు. ఏమిటో తెలుసా? యేసు నామమే నిన్ను నిత్యరాజ్యం చేరుస్తుంది. కాబట్టి అన్యుని సహవాసంలో ఉండి అన్య ఆచారములను మనసులో పెట్టుకొని ఒకవేళ నేను దేవుణ్ణి విశ్వసిస్తూ ఉన్నాను, నా పిల్లలు, నేను, నా కుటుంబం అంతా బాగుంది అనుకుంటున్నావేమో, ఒకనొక దినముంది, జాగ్రత్త. నిత్య రాజ్యాన్ని కోల్పోతున్నావు, నిత్య రాజ్యాన్ని దూరం చేసుకుంటా ఉన్నావు.
దేనిలో పరిశుద్ధత ఉందో, దేనిలో సత్యం ఉందో, దేనిలో యథార్థత ఉందో, దేనిలో ధర్మం ఉందో, న్యాయం ఉందో తెలుసుకోకుండా ఒకవేళ అజ్ఞానిగా మాట్లాడుతూ ఉన్నాయేమో. మనుషులను మెప్పించే భక్తి నీకు వ్యర్థమైనదే. అది నిన్ను నిత్యరాజ్యం చేర్చదు. అది నీ కుటుంబానికి రక్షణ తేవాలంటే, నీ కుటుంబం అంతా క్షేమంగా సుఖ సంతోషాలతో ఉండాలి అని అంటే సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యం కోసం నిలబడాలి. వాడెవడో అధర్మాన్ని నమ్మితే వాడి ధర్మం గొప్పదని నీవు స్టాంప్ వేయక్కర్లా. దేనిలో ధర్మం ఉందో, దేనిలో న్యాయం ఉందో, దేనిలో పరిశుద్ధత ఉందో తెలుసుకోనకుండా ఒకవేళ అజ్ఞానంగా నువ్వు మాట్లాడిన నీ మాటలే నీ కుటుంబానికి ఊరవుతాయి. దేవుడు చెప్పాడు కదా, తండ్రుల దోషాన్ని తరతరముల వరకు వారి పిల్లల మీద నిలుపుతానన్నాడు. ప్రియదేని పిల్లరా, ప్రియ తల్లిదండ్రులారా, జాగ్రత్త. నీవు దేవునిని విశ్వసించటం లేదు. దేని మీద నీవు ఆధారపడతా ఉన్నావు? ఎవరిని ఆధారం చేసుకొని సత్యవంతుడైన దేవుని దూరం చేసుకుంటా ఉన్నావో జాగ్రత్త. ఈరోజు ప్రభు అంటున్నాడు కదా, తన ప్రజలైన వారు తుఫానులో చిక్కబడినప్పుడు, శ్రమలు వచ్చి తాళలేక వారు పడి ఉన్నప్పుడు, ఆపదల్లో చిక్కబడినప్పుడు, ఎవరు సహాయం చేయనప్పుడు దేవునికి మొరపెడితే ఆయన వారిని వారి కోరిన రేవునకు వారిని నడిపించాడు. మనం ఒక డెస్టినేషన్కి వెళ్ళాలనుకుంటాం. అక్కడికి వెళ్ళాలంటే మన ప్రయత్నం చేస్తాం, కానీ అది సఫలం కాదు. దాన్ని సఫలం చేసేవాడు దేవుడే. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, వారు కోరిన రేవునకు వారు ఆయన వారిని నడిపించగలిగాడు. ఎప్పుడు? నీ శ్రమలో ఆయనకు మొరపెట్టినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు నీవు క్షేమంగా ఉంటావు. ఆయన మీద ఆధారపడితే నీ కుటుంబం క్షేమంగా ఉంటుంది. ఏది సత్యమో ఏది అసత్యమో నీవు అసత్యంలో ఉన్నవాడికి చెప్పకపోతే నీవు పాపివే, వాడికంటే ఘోర పాపివి. జాగ్రత్త, జాగ్రత్త. అన్యుణ్ణి అనుసరిస్తూ ఉన్నావేమో, వాడి ఆలోచనలకు మడుగులొత్తుతున్నావేమో, జాగ్రత్త. పరిశుద్ధుడైన దేవుడు సమస్తాన్ని చూస్తూ ఉన్నాడు. ఒకవేళ తుఫాను లాంటి శ్రమ నీ ఇంటి మీదకి రాబోతుందేమో, జాగ్రత్త. నీకున్న దానిని ఆధారం చేసుకుని ఒకవేళ నీవు ఎలా ప్రవర్తిస్తున్నావో నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోమన్నాడు దేవుడు. ఎంత చక్కని మాటలు ఏ గ్రంథంలో ఉన్నాయండి. పరిశుద్ధ గ్రంథము ఏకైక గ్రంథం. ఇదే జీవమునిచ్చే గ్రంథం, మనిషిని బ్రతికించే గ్రంథం. ఈ గ్రంథాన్ని అనుసరించు, గ్రంథములో రాయబడిన ప్రతి మాటను నమ్ము, విశ్వసించు. మరి ఏ నామమున రక్షణ కలుగదు, నా నామముననే రక్షణ మీకు కలుగునని చెప్పిన ఆ ఏకైక దేవుడు, మాట్లాడే దేవుడు, స్వచ్ఛ స్వస్థ సిద్ధుడైన దేవుడు, నీకోసం నా కోసం ప్రాణం పెట్టి సిలువలో ప్రాణత్యాగం చేసిన దేవుడు, మరలా రానయ్యున్న యేసు నామములో మీకు అందరికీ దండం పెట్టి చెప్తా ఉన్నా, యేసును అనుసరించు. యేసు నామాన్ని మరి ఎరిగిన వారికి యేసును పరిచయం చేయి, యేసయ్యలో ఉన్న గొప్పతనాన్ని తెలియచేయి.
అన్యుల ఆచారాలను పక్కన పెట్టు. దేవుడు మీ మిమ్మలను ఆ రీతిగా దీవించునుగాక. దేవుడు మిమ్మలను మీరు కోరిన రేవునకు నడిపించాలి అని అంటే ఆయనతో సహవాసాన్ని పెంచుకో. దేవుడు మిమ్మల్ని అలాగ నడిపించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని దయచేశారు నాయన. ఏ ఒక్క నామమున రక్షణ కలగదు, నా నామముననే రక్షణ కలుగును అని నీవిచ్చిన వాగ్దానమును బట్టి ఆ రోజు శ్రమలో ఇబ్బందుల్లో నాయన నీకు మొరపెట్టినప్పుడు వారు కోరుకున్న రేవునకు వారిని నడిపించిన గొప్ప దేవుడవు నాయన. అట్లాంటి సత్యవంతుడైన మాట్లాడే వినే జీవించి ఉన్న దేవుణ్ణి విడిచిపెట్టి నాయనా ఇదిగో అన్యుల సహవాసం చేస్తూ అన్య పరిభాషను నాయన మనసులను తెచ్చుకొని దేవా ఇదిగో తండ్రి భ్రష్టులైపోతున్న వారిని జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న దానిని ఆధారం చేసుకొని తన అన్న వారిని దూరం చేసుకుంటున్న వారితో మీరు మాట్లాడమని, అన్ని విషయాలలో నీవే జ్ఞానమును బుద్ధిని వారికి కలుగజేసి అయా ఇదిగో తండ్రి ఎవరైతే ఏ ఏ రేవునకు చేరాలని ఆశపడుతూ ఉన్నారో ఆ రేవునకు నీవే వారిని నడిపించమని, నీ మీద ఆధారపడిన ప్రతి కుటుంబాన్ని ఆయన మిక్కిలిగా ఆశీర్వదించి నీవే మహిమ తెచ్చుకోమని, ఇదేనా మే చేయ పనులన్నింటినీ మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.